కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడో దినమున మృత్యువు జయించి తిరిగి లేచాడు. ఎవరు ప్రభు యేసు క్రీస్తునందు విశ్వాసముంచుతారో వారందరూ రక్షించబడినటువంటి వారై శిక్ష నుండి తప్పించబడి పరలోకమునకు అనగా దేవుడి నుండి స్థలములోనికి దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళటానికి దేవుని లోకంలోనికి ఆయన వచ్చి ఉన్నాడు. ప్రియమైన స్నేహితుడా, ఆయన మతాన్ని స్థాపించడానికి కాదు ఈ లోకానికి వచ్చింది. అనుకోమాకండి, ఇది మా మతం కాదు కదా, ఈయన మా దేవుడు కాదు కదా అని మీరు అనుకుంటున్నారు. ప్రియులారా, యేసు ప్రభువారు ఎక్కడ కూడా పరిశుద్ధ బైబిల్లో నేను మతాన్ని స్థాపించడానికి వచ్చాను అనే మాట పరిశుద్ధ గ్రంథ బైబిల్ ఎక్కడ రాయబడింది. పరిశుద్ధ గ్రంథ బైబిల్ ఏమి రాయబడిందంటే, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు కూడా తండ్రి యొద్దకు అనగా దేవుని యొద్దకు చేరరు అని దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారి మాట సెలవిస్తూ వచ్చాడు. కనుక ప్రియమైన స్నేహితులారా, ప్రభు యేసుక్రీస్తు వారు మత దేవుడు కాదండి. ప్రభు యేసుక్రీస్తు వారు పాశ్చాత్య దేశాలకు దేవుడు కాదండి. దేవుని వాక్యం ఇది రాయబడింది. దేవుని పరిశుద్ధ బైబిల్లో ఈ విధంగా రాయబడింది, యేసు క్రీస్తు అందరికీ ప్రభు అని రాయబడుతూ వచ్చింది. దేవుని వాక్యం ఈ విధంగా రాయబడింది. ప్రియులారా, మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని దేవుని పరిశుద్ధ గ్రంథ బైబిల్ చూస్తే తెలియపరుస్తా ఉంది. పరిశుద్ధ బైబిల్లో ఈ విధంగా రాయబడింది. ప్రభు యేసుక్రీస్తు వారి గురించి ఏం మాట్లాడుతూ వచ్చినారంటే, ఇదిగో లోకమంతటికి కలుగు మహా సంతోషకరమైన శుభవర్తమానం. ప్రియులారా, ఏంటి అది అంటే, నేడు మరి దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని పరిశుద్ధ గ్రంథ బైబిల్ చెప్తా ఉంది. ప్రియ స్నేహితులారా, ఈ చెప్పబడిన మాటల్లో పరిశుద్ధ గ్రంథ బైబిల్లో ఎక్కడైనా మతము గురించి మాట్లాడేదా అంటే ప్రియులారా, ఏ మతము గురించి ఆయన మాట్లాడలేదు. మానవుని పాపానికి ప్రాయశ్చిత్తము జరిగించడానికి.